హాయ్ అండి, నేను మీ శశి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి అనేసి చిన్న వార్నింగ్ వీడియో అనమాట ఇదైతేనే. ఇదేమి డైలీ వ్లాగ్ అయితే కాదండి, వార్నింగ్ వీడియో ఇదైతేని. వార్నింగ్ వీడియో ఎందుకు ఇస్తున్నాను అనేది, ఎవరి కోసం ఇస్తున్నాను అనేది అయితే నేను చెప్పనండి. ఏం చేద్దామంటే దానికి తెలుస్తుంది ఈ వీడియో ఎవరి కోసం మాట్లాడుతున్నాను అనేది మమ్మల్ని అన్న పెంటదానికి తెలుస్తుంది అనమాట. డైరెక్టర్ అనడానికి దమ్ము లేనిది అలాగే వాగుతుంది ఎవరితోనైనా సరే, అది ఇది అని గట్ట దాని గురించి. ఇప్పుడు నువ్వు ఉన్నావు నువ్వు ఉన్నావు కానీ ఒక గుప్పుడు మందు బిళ్ళలు మింగుతున్నావు. గుప్పుడు మందు బిళ్ళలు మింగి తోరన్నట్టు ఉన్నావు నువ్వు. పెద్ద డ్రైనేజీకి, పెద్ద హోల్కి, పెద్ద పెద్ద ఇది వరకును ట్రైన్వి, అదే రైలువి రౌండ్గా ఉండి భోగీలు ఉంటాయి కదా, ఆ భోగి అంత తోరంత ఉన్నావు నువ్వు. డ్రైనేజీకి డ్రైనేజీ మీద కొన్నాళ్ళు పెట్టేవారు అనమాట. అటు నుంచి ఇటు మురికి నీరు వెళ్తాకి అలాంటి తోరలు ఎట్టేవారు. అలాంటి డ్రైనేజీలో తోరవు నువ్వు. ఏంటో అనుకుంటున్నావు? ఏం వాగుతున్నావే నువ్వు? మతుండే వాగుతున్నావా? మతి లేక బిళ్ళలు వేసుకుని మత్తులో వాగుతున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు. నీ కాలు గోటుకు పనికిరామా? ఏముంది నీకు? ఏముంది నీకు? ఏమన్నా ఉందా నీకు? ఈ పళ్ళంగా ఇంట్లోంచి అవతలకు గంటిందంటే అద్దుకున్న ఇంటి ఓనరు రోడ్డు మీద పడతావు. నిన్ను నీ కొడుకు, నీ కూ నీ అల్లుళ్ళే తీసుకెళ్ళి, నీ కోడళ్ళే తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోరు నిన్ను. అలాంటి బతుకు నీది. రెండుకి రెండు, మూడుకి మూడు ఇల్లు పెట్టుకున్న మేము నీ కాలు గోటుకు మొదలమా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? మతుండే మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మతుండే మాట్లాడుతున్నావు అని అనుకోవట్లేదు. నీ బిళ్ళలు మింగేసి ఆ డిప్రెషన్లో ఒకసారి అయినా పెట్టేస్తావేమో, మాట్లాడు మాట్లాడటానికి ఏమీ లేక తీసేస్తున్నావేమో ద భయం కొద్దీ అని అనుకుంటున్నావు. ఏం మాట్లాడుతున్నావు? నీకు అసలు బుద్ధి ఉండే మాట్లాడుతున్నావా? అస్థిపంజరాలా? అవును అస్థిపంజరాలు. దానికి ఏ తెగులు రోగం ఏమీ లేదు మా అక్కకే. నువ్వు అస్థిపంజరం లేకుండా రమ్మున్నట్టు తూరన్నట్టు ఉండబట్టే నీకు ప్రతి జబ్బు పైనుంచి కిందకి నీ ఒళ్ళంతా కుళ్ళిపోయింది. షుగరు బీపీ కూడా లేదే మా అక్కకి. అస్థిపంజరం లేక ఉండడం వల్లనే గట్టి ఒళ్ళు, పిడుగురాయంటి ఒళ్ళు నీకు లేక డ్రైనేజీలో తూరంతా ఉండబట్టే ఒక గుప్పుడు బిళ్ళలు వేసుకోబట్టి పైనుంచి కిందకి ఒళ్ళంతా కుళ్ళబెట్టేసుకుని ఇంకా మమ్మల్ని అస్థిపంజరాలు అంటావా? మాట్లాడటానికి నీకు బుద్ధి జ్ఞానం లేదా? నువ్వు ఎలా దొరుకుతావు ఎలా దొరుకుతావు అనుకున్నావు, నువ్వు దొరికేవు నీ వాట్సాప్ మెసేజ్ల ద్వారా. నిన్నేం చేయాలంటే అదే చేస్తాం, కంగారు పడకుండా ఉండు. నువ్వు ఎందుకు మిడిసిరాలుతున్నావు? నీ మిడిసిపాటు అంతా దేవుడు ఉంచపోయినా మేము ఉంచుతాం నీకు. ఏంటనుకుంటున్నావు? ఏంటి అడుక్కు తినేదాన్న? ఏం అడుక్కుతున్నానే నీ దగ్గర? ఏం అడుక్కొచ్చి పెట్టావే నాకు నువ్వు? ఏం అడుక్కొచ్చి పెట్టావు? నోరు అదుపులో పెట్టావంటే నాలుగు లాక్క మరి మరి కోసేస్తాను. ఏంటో అనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు నువ్వు? అడుక్కునేదాన్న. నా పిల్లల కోసం నా అక్క నాకు పంపింది, నీకు పడేసింది కదటే గతిలేని దాన, నీకు పడేసింది కదా. నీకు పడేలేదు ఏమిని? నీకు పడేసింది, నువ్వు కట్టుకున్నావా? చీర కట్టుకుంటున్నావా? నీకు దమ్ముంటే ఏ నీ ఇంట్లో నీ పక్కింట్లో నీ ఇంట్లో కూడా కావాలి ఎంత తట్టు ముక్క పెట్టి పక్కింటి పని మనుషులు నీ పని మనుషులు అని చెప్పి చెప్పి ఏడ్చుకుంటున్నావు అంతే కదా? చెప్పుకుంటున్నావా పక్కింటి పని మనుషులు నీ పని మనుషులు అని? ఆ పని మనుషులకి ఎగసపాడి మెక్కెట్టిన చీర పని మనుషులకి ఇచ్చే నీకు దమ్ముంటే చూస్తాను, వీడియో చేయి డైరెక్టర్.
ఇంత స్వీట్ బాక్స్ తెస్తే అంత స్వీట్ బాక్స్ తినేసావా? అడుక్కుంటే దానివనే తెచ్చి పడేసింది. నువ్వు అడుక్కున్న మూలనే మా అక్క వచ్చింది. నువ్వు అడుక్కున్న మూలనే చచ్చిపోతానేమో కలవకుండాను అని అన్న మూలనే మా అక్క నిజంగా ఫోన్లే నా మీద ఎంత ప్రేమతో ఉన్నది అనేసి దూలెక్కి వచ్చి నీతో దొబ్బులు తిన్నది. గతి మతి లేని దాని ఇంటికి వెళ్తే అలాగే ఉంటుంది. అన్నీ ఉన్నాకు అణిగి మణిగే ఉంటుంది, ఏమీ లేనాక నీకు మళ్ళీ మిడిసి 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 పడతా ఉంటుంది. ఎందుకు మిడిసి పడుతున్నావు నువ్వు? ఏముందని మిడిసి పడుతున్నావు నువ్వు? ఏముంది నీ కాలు గోటుకు సరిపోమా? ఏముంది చూపించు, ఏముంది నీ కాలు గోటుకి? ఎవరిని ఎవరిని ఏమేమన్నావు అన్ని రికార్డులు ఉన్నాయి. ఎప్పుడు లాగుతామో అప్పుడే లాగుతాం, కంగారు పడకుండా ఉండు నువ్వు. నిన్ను లాగే రోజు బయటకు వస్తుంది. ఆ లాగిన రోజుని రోడ్డు మీద పడ పడిన రోజునే నీ ఛానల్లో నువ్వు ఏమైపోతావో చూసుకుంది. కానీ నువ్వు వాట్సాప్ మెసేజ్లు పెడతావా? నీకు ఎంత దమ్ముంటే పెడతావు వాట్సాప్ మెసేజ్లు? నేను లైన్ నేను బయటకు లాగదాకా ఆ కంప్లైంట్ ఇస్తే చాలు. నువ్వు వాట్సాప్ మెసేజ్లు పెట్టిన వాట్సాప్ మెసేజ్ల్లో మమ్మల్ని ఏమని తిట్టావో ఆ తిట్టును బట్టి పెడితే చాలు మమ్మల్ని. ఏమో డిప్రెషన్లో ఉండి వాగుతున్నావో మనం వదిలేస్తున్నాం అంతే. ఎందుకలా వాగుతున్నావు నువ్వు మతి లేకుండా? మతున్న వాగుడేమీ లేదు నీ దగ్గర. కాలు గోటుకు సరిపోవు, అస్థిపంజరాలు, అడుక్కు తినేది, బురదలో పంది. బిస్కెట్ ఏటది, బిస్కెట్ ఇసిరితే ఆ బిస్కెట్ తిని పోసి కుక్క. నేను కుక్కనా? విశ్వాసంగానే ఉన్నాను నేను కుక్కను కాబట్టి. నువ్వు కుక్క కంటే హీనమైందనివే నువ్వు. నువ్వు కుక్క కన్నా హీనమైందను నువ్వు. నీకు మంచి చెడు జాతి నీతి ఏమీ లేనిదను నువ్వు. కుక్కతో పోల్చో మంచిదే. కుక్కను బోళ్ళల్లో పెంచుకుంటారు విశ్వాసం కొద్దిని, కాపలా కాస్తుందని వేసి విశ్వాసం ఉంటుందని. అది నా మనమల కోసం ఇన్ని బిస్కెట్లు, ఇన్ని డబ్బులు, ఇన్ని ఎన్నాను, నాకు ఒంట్లో బాగోలేదనేసి ఒక చెల్లెల మీద అక్కకున్న విశ్వాసంతో పంపించింది. అదే వృత్తిలో నేను తీసుకున్నాను. దాన్ని అట్టుకుని మాట్లాడుతుంటే అడుక్కునే తిని అడుక్కు తినేది అడుక్కు తినేది అని ఎన్నిసార్లు వాగుతావే నువ్వు? నీ నోరాడా ఎన్నిసార్లు వాగుతావు? నీకు నీతి జాతి లేదంటే ఒకసారి మంచి మనిషికి, ఒకసారి మంచి గొడ్డుకో దెబ్బ. నిన్ను ఎన్నిసార్లు చీయనాలి? చీయన్నా సరే నీకు వివరం రావట్లేదా? నీకు బుద్ధి రావట్లేదా? ఓ రెచ్చిపోతున్నావు, మితిమీరిపోయి రెచ్చిపోతున్నావు. కాళ్ళ బేరానికే వచ్చావు నువ్వు. కాళ్ళు అట్టుకునేదానికి సిగ్గున్న ఏ ఆడదే కూడా, సిగ్గున్న ఏ మనిషి కూడా చీ అన్న ఎదవలని ఒకసారి కూడా కళ్ళెత్తి చూడదు. చీ అన్నామంటే ఇంకొకసారి కళ్ళెత్తి చూడదు. కానీ నువ్వు చీ అన్న వాళ్ళని మళ్ళీ కళ్ళెత్తి చూస్తాకే బతిమలాడుకున్నా. వీడియోలు చెయ్యండి, మానిటైజేషన్ దగ్గరకు వచ్చింది, వీడియోలు చెయ్యండి, యాడ్లు పడుతున్నాయి, ఇవన్నీ దొబ్బించుకున్నది ఎవరితే? నువ్వా మేమా? ఒకసారి మెసేజ్ పెట్టావా? ఒకసారి ఏమో వాయిస్ వాయిస్ మెసేజ్ పెట్టావా? ఒకసారి ఏమో వీడియోలకు లైక్ కొట్టావా? ఇవన్నీ జాయి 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 కాళ్ళ బేరానికే వచ్చావు. కాళ్ళ బేరానికి వచ్చి మళ్ళీ ఫోన్ మాట్లాడుతుంది. రాత్రి తొమ్మిది గంటలకు మొదలెట్టి తెల్లవారుజామున మూడు గంటల వరకు ఫోన్లో ఏమి సొల్లు మాట్లాడేదానివే నువ్వు? రోజు నంత మానను పెంట సొల్లు అంతాను. పెంట సొల్లు అంతా మాట్లాడి ఇంటి ఓనర్ మీద పడి, అక్క చెల్లెళ్ళ మీద పడి, నా మీద పడి, నీ మీద పడి, అందరి మీద పడి దొబ్బించుకుని ప్రతి వీడియో ఉంది, రికార్డింగ్ ఉంది, ప్రతి రికార్డింగ్ కూడా.
ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? వదిలేస్తున్నాం అనుకుంటున్నావా? నిన్ను మాత్రం వదలను. ఏంటో అనుకుంటున్నావు? నిన్ను మాత్రం అస్సలు వదలను. నువ్వేమైపోతావు, నీ చేమలు ఏమైపోద్దో చూద్దు కానీ కంగారు పడకుండా ఉన్నావంటే ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకోకుండా మాట్లాడావంటే కనుక నా కోసేసి ఉప్పు కారం పెట్టేస్తాను. ఏంటనుకుంటున్నావు? డ్రమ్ము సెట్లాగా ఉన్నావు. తినేసి కంచం ముందేసేసుకుని ఒక ఫోన్ ఒకటి పెట్టుకుని పంది తిన్నట్టు తినేసి ఊరకుక్కోనట్టు వాగుతున్నావు. ఏం వాగుతున్నావు? వైనం లేకుండా ఏం వాగుతున్నావు నువ్వు? మనిషి మనిషి కింద బతుకు. నువ్వు ఎవరు బిడ్డ పోతే మాకెందుకు? నువ్వేనా పొడిసేస్తావా? నువ్వేనా పెద్ద పెద్ద ఏమైనా చుట్టుకొచ్చి మా మీద వేసేస్తావా? ఓ బడాయి వెళ్ళబోతున్నావు, బడాయి నువ్వు. నీకుండేది నీకుంటే మేము ఆంధ్ర బిడ్డలం, మాకుండేది మాకుంటుంది. ఏంటనుకుంటున్నావు? మాకు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, తాట తీసి గుణం ఉంటుంది. మళ్ళీ ఏంటనుకుంటున్నావు? ఊరుకున్నాను చెప్పి మాతో ఏదైనా సరే ఊరుకోకుండా బయటకు మమ్మల్ని కెలికి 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 వదిలేసావా? నీ అంతేంటో తెలుస్తాం మళ్ళీ ఏంటో అనుకుంటున్నావు. ఇంకొకసారి నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడి, మెసేజ్ పెట్టినా, వాయిస్ మెసేజ్ పెట్టినా, వీడియో పెట్టినా సరే ఇంకొకసారి ఏంటో అనుకుంటున్నావు. ఊరుకున్నంత వరకే, నాలో ఆవేశం ఉన్న తగ్గి ఉన్నంత వరకే నేను ఊరుకుంటాను. నీకన్నా పిచ్చదాన్ని నేను. నువ్వు బిళ్ళలు వేసుకుని పిచ్చ పిచ్చ కంట్రోల్ చేసుకుంటున్నావు. నేను ఏ బిళ్ళ వేసుకున్నా నా పిచ్చ కంట్రోల్ అవ్వదు. ఏంటో అనుకుంటున్నావు? బడాయి వెళ్ళిపోతున్నావు, బడాయి. కాలు గోటికి సరిపోదంట దీని కాలు గోటికి ఏం కారిపోయిందో బొచ్చు బొప్పర గడ్డిని. అన్నీ ఉన్న దాని బట్టి శుభ్రంగా కొడుకులు కోడళ్ళు ఇంట్లోనే ఉంచుకుంటారు తెగులు కొట్టు దానివని. నువ్వు అలాంటి దాని వల్ల నిన్ను ఈదిలో వదిలి పడేసేసారు. ఈదిలో పడేసేసి ఈదిలో కుక్క కట్టినట్టు ఇంత బాక్సులు ఏదైనా వండుకున్నప్పుడు కుక్క కాడేసినట్టు ఆడేస్తున్నారు. తినవే మా కొంపల కాడికి రాకే అనేసి. నీ బతుకు ఏ రోజునైనా సరే అందంగా కొడుకుతోను కోడలతోను అందంగా హ్యాపీగా కూర్చుని భోంచేసిన బతికేనట్టే నీ బతుకు. ఇంకా కబుర్లు చెప్తున్నావు, కబుర్లు చెప్తున్నావు. మాకు మళ్ళీ బాధ్యతలు నీకెక్కడున్నాయే? నీకెక్కడున్నాయని మాకున్న బాధలు నీకెక్కడున్నాయే? రేగబిల్స్ కొట్టుకున్నావు, ఏం చేయాలో తెలియక. ఇంకొకసారి కనుక మితిమీరి మాట్లాడేవనుకో నాలుగు కోసి పడేస్తాను మళ్ళీ. ఏంటో అనుకుంటున్నావు?